Vruschika Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు, వక్రించున్నారు, ఉచ్చబడి ఉన్నారు. వ్యాపారరీత్యా మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. వ్యాపార వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో కూడా మంచి పొజిషన్ ఏర్పడుతుంది. మంచి ఉద్యోగం కోసం, కార్పొరేట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వారికి అనుకూలిస్తుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా గడిచిన వారాల కంటే కూడా ఈ వారం చాలా అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా కుదరబడుతుంది. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు వ్యయంలో ఉన్నారు. సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో నీచబడి ఉన్నారు. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఒక మంచి సంబంధం కూడా కుదురుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక నూతన వ్యాపారం ప్రారంభించాలని యోచన చేస్తారు. ఇది సరైన సమయం. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సంతానం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. వారి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్త వహించాలి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. రేపు చూసుకుందాం, తర్వాత చూసుకుందాం కుదరదు. ఈ రోజు కష్టపడాల్సింది ఈ రోజే కష్టపడాలి, రేపు కష్టపడాల్సింది రేపు కష్టపడాలి. రేపు చూసుకుందాం, ఎల్లుండి చూసుకుందాం అంటే కెరియర్ పరంగా వెనక్కి ఉండడం, బ్యాక్లాగ్స్ ఉండడం జరుగుతుంటాయి. అదేవిధంగా క్యాంపస్లో ఇంటర్వ్యూస్ కోసం పాస్ అవ్వడం, మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అయితే పై చదువుల కోసం విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి ఖచ్చితంగా ప్రారంభించండి. ఇక్కడ ఉండి ఉద్యోగం చేసుకునే వారికంటే విదేశాలకు వెళ్ళి మంచి స్థిర నివాసం ఉండే అనుకునే వారికి ప్రయత్నాలు ముమ్మరం చేసుకోండి, కలిసి వస్తుంది. చతుర్థంలో రాహు బలంగా ఉన్నారు. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు కూడా భాగ్యంలో బలంగా ఉన్నారు. ఇంతకంటే ఇంక మనకి ఏం కావాలి? కావాల్సిన ప్రతి ఒక్క పని నెరవేరడం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి కూడా. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార వృద్ధి కూడా చక్కగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు బాగా మేలు చేస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధించి, సాఫ్ట్వేర్ రంగం సంబంధించి, చార్టెడ్ అకౌంట్స్, భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరు చక్కగా అనుకూలిస్తాయి. హోటల్ మేనేజ్మెంట్, సినీ పరిశ్రమ, అదేవిధంగా టెక్నీషియన్స్, అలాగే కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. చిరు వ్యాపారస్తులు సైతం ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సరే ఖర్చు నియంత్రణ పెడతారు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఖర్చు అదుపులోకి రావడం ఒక అందుకు శుభసూచకం అని చెప్పచ్చు. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ చిరకాల వాంఛ నెరవేరింది అనుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం చెప్పదగినది. కుదిరితే నలభై ఒక్క రోజులు పంచాక్షరి మంత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఎనిమిది, కలిసొచ్చే రంగు రెడ్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే.
నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.